Hello friends, welcome back to our channel Atharillu. Atharillu ఛానల్లో ఇవాల్టి మన రెసిపీ Carrot fry. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ క్యారెట్ని తీసుకొని ఈ విధంగా సన్నగా తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ హీట్ చేసుకొని దీనిలో మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని పైన ఉన్నటువంటి తొక్కని తీసేసి దీనిలోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని వెల్లుల్లిని బాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుని కూడా యాడ్ చేసేసుకోవాలి. పచ్చిశనగపప్పుని కూడా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి నాలుగైదు ఎండుమిర్చి, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకుని యాడ్ చేసుకుని మూత పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా తురిమి పెట్టుకున్నటువంటి క్యారెట్ తురుముని కొద్ది కొద్దిగా యాడ్ చేసేసుకోవాలి. క్యారెట్ తురుము మొత్తాన్ని ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా గరిటతో బాగా కలుపుకున్న తర్వాత దీనిలో వన్ టీ స్పూన్ సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా గరిటతో మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని క్యారెట్ని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా మూత తీసి క్యారెట్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ పచ్చి వాసన అంతా పోయి క్యారెట్ కలర్ చేంజ్ అయ్యే వరకు ఇదే విధంగా మూత తీసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ క్యారెట్ని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసినట్లయితే మనకి క్యారెట్ అనేది ఆల్మోస్ట్ ఆల్ ఫ్రై అయిపోయింది. దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకొని మంటను ఒకసారి లో ఫ్లేమ్లో పెట్టుకొని గెరెట్తో బాగా కలుపుకొని రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు చూసినట్లయితే మనకి Carrot fry రెడీ అయిపోయినట్లే. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే Carrot fry రెడీ. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే నా వీడియోకి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ చూడాలి అనుకున్నట్లయితే Atharillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching this video.